అందరికీ నమస్కారం. రేపు ఆదివారం రోజు చెంబుడు నీళ్లతో ఇలా చేస్తే చాలు, కష్టాలు, దరిద్రాలు, బాధలు, సమస్యలు అన్నీ పోతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. సకల దేవతల కోట్లు వస్తాయి. మీకు ఉన్న కోరికలు నెరవేరిపోతాయి. పెళ్ళిళ్ళు జరగటం లేదని బాధపడే వారికి తొందరలోనే పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తాయి. అప్పులున్న వారికి ఆ అప్పులు తీరే మార్గం తెలుస్తుంది. ఇలా మీకు ఏ సమస్యలున్నా సరే, ఏ కోరికలున్నా సరే ఆదివారం రోజు చెంబుడు నీటితో ఇలా చేస్తే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అంతేకాదు, మీకుండే కష్టాలన్నీ, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. శత్రుబాధలు కూడా తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. ఈ పరిహారాన్ని కేవలం ఒకసారి చేసి వదిలివేయకుండా కనీసం ఒక 3 ఆదివారాల పాటైనా సరే చేయండి. ఖచ్చితమైన ఫలితం అయితే మీకు వస్తుంది. ఈ పరిహారాన్ని మగవారు, ఆడవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. కానీ మనలో మహిళలో ఉన్నవారు ఈ పరిహారం చేయకూడదు. ఈ చిన్న పరిహారం చేయడం వల్ల మీకు చాలా మంచి జరుగుతుంది. ఆదివారం రోజు చెంబు నీటితో ఏం చేయాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు హిమాలయాల్లో చిక్కుకుపోయిన ప్రవరుడు అనే ఒక బ్రాహ్మణుడి కథను విందాం. పూర్వం అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు గృహస్థ ఆశ్రమం ధర్మాలను పాటిస్తూ అతిథి అభ్యాగత సేవలు చేస్తూ కాలం గడిపేవాడు. అతడికి తీర్థయాత్రలంటే చాలా మక్కువ. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, స్వాధ్యాయము అన్ని నియం తప్పకుండా శ్రద్ధగా చేయటంతో ఎక్కడికి వెళ్ళడానికి కుదిరేది కాదు. భార్యా పిల్లల్ని చూసుకోవడం, చెట్లను పశుపక్షాదులను పోషించటము, అన్ని కార్యాలు తీర్చుకోవడం, ఒకదాని తర్వాత ఒకటి తీర్చుకోవడం, అతను ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకు వెళ్ళలేకపోయేవాడు. తీర్థయాత్రలు చేసే ఎవరైనా వచ్చారని తెలియగానే వారిని ఆహ్వానించి ఆతిథ్యమిచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసిన సిద్ధుడు ఒకడు అతడి దగ్గరికి వచ్చాడు. ఆ సిద్ధుడు అతడి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకుని ప్రవరుడు, స్వామి, కర్తవ్య పాలనే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకమని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలన్నది నా కోరిక. కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోటే గడిచిపోతున్నది. నేను సులభంగా తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు. ఆ మాటలు విని ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మపాలన దీక్షణకు సంతోషించి సిద్ధుడు ఇలా అన్నాడు. నాయన ప్రవర, మన శాస్త్రాల్లో ఎటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు, శక్తులు సంపాదించే వివరాలు చెప్పబడి ఉన్నాయి. వీటిని ఉపయోగించి సునాయాసంగా నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు. నీ కర్తవ్యాలను కూడా పాటించవచ్చు. నా వద్ద ఒక పాదలేపనం ఉంది. దీనిని నీ పాదాలకు పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశము చేరగలవు అని చెప్పాడు.
మహదానందంతో ఆ పసరును ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు. మరునాడు ప్రవరుడు ఇంటనున్న తల్లిదండ్రులను సేవించి తన విద్య అనుష్ఠానాలన్నీ కూడా పూర్తి చేసుకొని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకొని హిమాలయ పర్వతాలలోని పవిత్ర క్షేత్రాలు, తీర్థ ప్రదేశాలను చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకైనా తరమా? కొండల కోనల నుండి ప్రవహించే సెలయేళ్ళు, నదుల సరోవరాల అలల చప్పట్లు, పింఛాలు విప్పి ఆ ధ్వనులకు ఆనందాల నర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యముగా చూడసాగాడు ప్రవరుడు. ఆ రమణీయ పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరి చేరాలని సంకల్పించుకున్నాడు దాని కదలలేకపోయాడు. కిందకు చూస్తే కాలికి లేపనం లేదు. మంచు నీటిలో పాద లేపనం కరిగిపోయిందని అప్పుడు తెలుసుకున్నాడు ప్రవరుడు. ఇక మొదలు నరికిన వృక్షమైపోయాడు. ఓ భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాశం? ఎక్కడ అరుణాస్పదం? ఎక్కడ హిమాలయ పర్వతాలు? ఆలోచన రహితంగా రావచ్చునా? ఎంత తెలివిమాలిన పని చేశారు అని నిమిషం కనిపించకపోయినా సరే చింతించే తల్లిదండ్రులను, అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకొని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తున్నారో, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతున్నాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవరికీ రాకూడదు అని పరిపరి విధాలుగా పలిచాడు ప్రవరుడు. ఇంతలో వరుధిని అనే గంధర్వ కన్య ప్రవరాఖ్యుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠాలు చేయలేకపోతున్నామే అనే దుఃఖం ఒకవైపు, వరుధిని శృంగార శ్రేష్టలు ఒకవైపు. ఇంతలో సూర్యుడు అస్తమిస్తున్నాడని తెలిసి సంధ్యావర్చని జీవితం వ్యర్థమని తెలిసి ప్రవరుడికి ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానము ఆగిపోతున్నదా అని అనుకొని ప్రార్థించగా, ఇంతలోనే దుఃఖము వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అధిష్టాలు చేయాలని దృఢ సంకల్పంతో అగ్నిదేవుడిని మనసులో తలిచి, నేనే గనక నిత్యానుష్ఠాన తత్పరుణ్ణైతే, కర్తవ్య పాలన దక్షుణ్ణైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపుగాక అని అనుకున్న మరుక్షణం అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మ సాక్షి అయిన ఆ భగవంతుడికి నమస్కరించి అనుష్ఠాలు చేసుకొని ఇంటిల్లిపాదిని ఆనందింపబరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, నిత్య కర్మలను కర్తవ్యాలను మనసా వాచ కర్మన ఆచరించిన ప్రవరుడిని రక్షించి అతడి నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు. ధర్మో రక్షితి రక్షితః అన్న సూక్తికి ఇంతకంటే నిదర్శనం ఉంటుందా? గృహస్థ ధర్మాలేంటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించినాడు.
దేవతా అర్చన, మాతాపిత సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షములను కాపాడటం, స్వాధ్యాయము అంటే శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలను చూపవలెను. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలకు పట్టించుకోకుండా భార్యోన్ముఖుడైన ప్రవరుడు మన కుమార్తె దర్శనం. ఇక వీడియోలోకి వస్తే ఆదివారం అనేది చాలా శక్తివంతమైన రోజు. కష్టాలు, బాధలు, దరిద్రాలు పోవడానికి, కోరిన కోరికలు తీరడానికి ఈ పరిహారాలైనా చేసిన ఆదివారం రోజు చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. అసలు ఇంతకీ ఈ చెంబుడు నీటితో ఏం చేయాలంటే ఏమీ లేదు. ఆదివారం రోజు చక్కగా ఓ రావి చెంబును తీసుకోండి. తీసుకొని ఆ చెంబులో సర్వ నీళ్ళు తీసుకొని, నిండా నీళ్లు తీసుకోవాల్సిన అవసరం లేదు, సర్వ నీళ్లు తీసుకోండి చాలు. ఇలా నీళ్లు తీసుకొని ఆ నీటిలో ముందు ఒక ఎండు మిరపకాయను వేయండి. ఆ తర్వాత కొన్ని వట్టివేర్లు, పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా వేయండి. వట్టివేర్లు చాలా మంచివి, చాలా శక్తివంతమైనవి. అలాగే పచ్చకర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు. వీటికి మన కష్టాలను తీర్చి మన కోరికలు నెరవేర్చే శక్తి ఉంటుంది కనుక వీటన్నిటిని నీటిలో వేయండి. ఆ తర్వాత చెంబడి నీటిని చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. చివరిలో ఈ నీటిని తీసుకొని మెయిన్ డోర్ బయటకు వెళ్ళిపోండి. ఒకసారి ఈ చెంబుతో మీ మెయిన్ డోర్కి దిష్టి తీసినట్టుగా 3 సార్లు సవ్య దిశలో, 3 అపసవ్య దిశలో తిప్పండి. అలా తిప్పేటప్పుడు మీకు ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పోవాలని, మీకు ఏ కోరికలు అయితే ఉన్నాయో ఆ కోరికలన్నీ తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ చెంబుడు తీసుకొని వెళ్ళి మీ మెయిన్ డోర్కి కుడివైపున పెట్టి వదిలేయండి. ఆదివారం రోజు ఇలా చేయండి. మొత్తం 7 ఆదివారాల పాటు ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. కష్టాలు దరిద్రాలు పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. గుమ్మం పక్కన చెంబుతో పెట్టిన ఈ నీటి దానిలోని ఎరుపు ఎండుమిరపకాయలు తీసి మరునాడు ఏదైనా చెట్టు మొదట్లో పోసేస్తే సరిపోతుంది. కనుక మీరు కూడా రేపు ఆదివారం రోజు చెంబడి నీటితో ఇచ్చిన పరిహారం చేసి కష్టాలను దరిద్రాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపు ఆదివారం రోజున చిన్న వేరు ముక్కతో ఒక ఉపాయం చేయటం వలన సమస్యలన్నీ కూడా తొలగిపోయి డబ్బు ఆకర్షింపబడుతుంది. మనలో ఉన్న కోరికలు నెరవేరుతాయని పండితులు అంటున్నారు. మరి ఆ వేరు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొక్కల్లోని మర్రి చెట్టుకు అద్భుతమైన శక్తులు ఉంటాయి. మర్రి చెట్టుకు వేర్లు పుడుతూనే ఉంటాయి. వీటినే ఊడలు అని, మర్రి ఊడలు అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ఊడలతో ఒక రూపాయి కూడా ఖర్చు చేయకుండా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. ఈ పరిహారం చేయడానికి ప్రధానంగా కావలసింది నమ్మకం. నమ్మకంతో ఈ చిన్న పరిహారం చేశారంటే ఖచ్చితంగా విశేషమైన ఫలితాలను పొందుతారు. సాధారణంగా నిత్య జీవితంలో ప్రతి మనిషి మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరితే బాగుండు అని అనుకుంటూ ఉంటారు.
కానీ కొన్నిసార్లు ఎంత కష్టపడినా పనుల్లో ఆటంకాలు ఎదురవుతూనే ఉంటాయి. అలా మీకు ఎలాంటి ఆటంకాలు ఎదురవుతూ ఉన్నా సరే మనస్ఫూర్తిగా ఆదివారం నాడు ఈ చిన్న పరిహారం చేయండి. మొక్కలను, చెట్లకు సంబంధించిన ఎలాంటి పరిహారాలైనా సరే ఆదివారం నాడు చేస్తేనే మంచిది. ఎందుకంటే ఆ రోజు సూర్యశక్తి ఎక్కువగా ఉంటుంది. మొక్కల్లో కూడా ఎక్కువ శక్తి ఉంటుంది. మీకు ఎలాంటి ధనపరమైన సమస్యలు ఉన్నా, వ్యాపారంలో సమస్యలున్నా ఆదివారం మర్రి చెట్టుకు సంబంధించిన ఈ పరిహారం చేయండి. ఆదివారం ఉదయం 6 నుండి సాయంత్రం 6 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయటం ద్వారా కోరికలు నెరవేరుతాయి, డబ్బు సంపాదించే మార్గాలు కూడా తెలుస్తాయి. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఖర్చు తగ్గి ధనం మీ దగ్గర నిలబడుతుంది. డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. ఆదివారం రోజు శుచిగా స్నానం చేసుకొని ఎక్కడైనా సరే మర్రి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళండి. మర్రి చెట్టుకు 2 రకాల వేర్లు ఉంటాయి. ఒకటి భూమిలో ఉంటుంది, ఒక్కొక్కటి కొమ్మల నుండి వచ్చేది. వీటినే ఊడలు అంటారు. కొమ్మల నుండి వచ్చే వేరును ఈ పరిహారానికి వాడాలి. అది కూడా చిన్న ముక్క చాలు. ముందు మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి నీళ్లు పోసి నేను వేరు సేకరించడం కోసం వచ్చానని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత నమస్కారం చేసుకొని మీ మనసులోని కోరికలను చెప్పుకొని చిన్న వేరు ముక్కను అంటే ఊడను సేకరించండి. అలా సేకరించి ఇంటికి తెచ్చుకోండి. ఈ వేరును గంగాజలంతో కడగండి. ఆ తర్వాత ఈ వేరు ముక్కను పూజా మందిరంలో పెట్టి దీపం ధూపం చూపించండి. చిన్న పసుపు రంగు వస్త్రంలో ఈ వేరుతో పాటు ఒక రూపాయిని వేసి కొంచెం సింధూరం వేసి చిన్న మూటలాగా కట్టుకోండి. పూజ గదిలో ఈ మూటను పెట్టి సాంబ్రాణి ధూపం చూపించండి. మనసులో ఇష్టదైవాన్ని తలుచుకోండి. ఆ తర్వాత ఈ మూటను పర్సులో లేదా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. వ్యాపారం చేసేవారైతే ఈ మూటను గల్లాపెట్టెలో పెట్టుకోండి. అలా ఆదివారం నాడు చేయాలి. ఒకసారి ఈ పరిహారం చేస్తే 6 నెలల వరకు పనిచేస్తుంది. 6 నెలల తర్వాత ఈ మూటను మార్చుకోవాలి. ఈ చిన్న పరిహారం చేయటం ద్వారా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. కాబట్టి మీరు కూడా ఆదివారం రోజు మర్రి చెట్టు వేరుతో అంటే ఊడలతో ఈ పరిహారం చేసి సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఆదివారం రోజు ఈ విధంగా చేసుకోండి. ఐదారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండండి. ఆ అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.